బాధ పెడతాం కొంతమంది. చాలామంది చూడండి, నిద్ర వచ్చేస్తుంది. వాక్యంలో కూర్చున్నప్పుడే నిద్ర వచ్చింది. అప్పుడు వరకు కూర్చుంటారు చక్కగా. వాక్యంలో కూర్చోగానే నిద్ర వచ్చేస్తుంది. కళ్ళు మూతలు పడిపోతే రెప్పల మీద మీద కూర్చుంటాడు అన్న సైతాన్. మా గురువు గారు చెప్తే రెప్పల మీద వచ్చి కూర్చుంటాడు సైతాన్. దాన్ని మూసేస్తా ఉంటుంది. నడుము నొప్పులు, కాళ్ళు నొప్పులు, తల నొప్పులు, చిరాకు, ఎక్కువసేపు చెప్తే కోపం, ఇవన్నీ కూడా ఎవరు కలుగు చేస్తారంటే ఒక పెద్ద దైవజనం చెప్తుంటే నేను విన్నా, నా మాటలు కాదు, ఇవన్నీ సైతాన్ని కలుగు చేస్తాను. అందుకని మనం చాలా జాగ్రత్త ఉండాలి. ఇవన్నీ మనకి వాక్యం వినేటప్పుడు ఉంటున్నాయా, అది సైతాన్ పనిచేస్తుందని అర్థం చేసుకోవాలి. అందుకని మనము శ్రద్ధగా దేవుని మాట విన్నప్పుడు భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే మనం హెచ్చించబడటం మనకి ఇష్టం లేదు కాబట్టి నేను ఈ రీతిగా బలహీనపరచాలని చూస్తున్నాను. అంత హెచ్చింపు, అంత ఆశీర్వాదం నీకు రాకూడదనే అపవాదిగా నేను ఈ రీతిగా బలహీనపరచాలని చూస్తున్నాను. అందుకని ఇక్కడ ఏమంటాడంటే, మరియ ఏం చేసింది? ఉత్తమమైన దాన్ని కోరుకుంది, ఎన్నుకుందాన్ని. మార్త విస్తారమైన పనులు పెట్టుకుంది. ఈ పని, ఆ పని, ఆ పని, ఈ పని అని మనం ఎన్ని పనులు పెట్టుకుంటామో దేవుని సన్నిధికి వచ్చి కూర్చొని మాటలు వినడానికి శ్రద్ధ చూపించు. ఇవాళ కొంచెం మంది అయినా వచ్చారంటే మాస్టర్ గారు ఒక నిబంధన పెట్టాడు. ఏమని? శుక్రవారం, శనివారం, ఆదివారం ఉన్న వాళ్ళకి వాళ్ళకి. మరి శుక్రవారం రాలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని నిబంధన ఉండాలి. ప్రతి దానికి ఒక నిబంధన ఉంటేనే మనం మాట వింటాం. అందుకనే 10 ఆజ్ఞలు దేవుడు మనకి ఇచ్చాడు. ఎందుకంటే ఆజ్ఞలు లేకపోతే మన మాటను కట్టు తప్పి త్రోవ తప్పి తిరుగుతామని ఒక ఆజ్ఞ ఇచ్చాడు దేవుడు మనకు, ఒక నిబంధన ఇచ్చాడు, ఒక వాగ్దానం ఇచ్చాడు. మాట్లాడుటకు నిదానించేవారుగాను కోపట్టకు నిదానించేవారుగా ఉండాలి. వినాలి మనం శ్రద్ధగా దేవుని మాటలు. విన్నప్పుడు ఏమవుతుందంటే మనకి ఆశీర్వాదం వస్తుంది. ఆశీర్వాదం రానివ్వకుండా చేయడానికి అపవాది యొక్క ప్రయత్నం.
ఎందుకనగా నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చదు.
ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చు.
అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని
సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల
లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు
నాటుకొని మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి.
శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సాత్వికముతో, దీనత్వముతో, తగ్గింపుతో దేవుని మాటలు స్వీకరించాలి. మీరు లోపల నాటుకొని, ఏంటవి? వాక్యం అనే ఒక విత్తనము నీ హృదయంలో మంచి నేలబడిన విత్తనం వలె అది నీ హృదయంలో ఫలించాలి, నాటుకోవాలి. నాటుకున్నప్పుడు మంచి నేల పడిన విత్తనము ఏమవుతుందో చెప్పండి? నూరంతలుగా ఫలిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
మనుష్యుని కోపము దేవుని నీతిని నెరవేర్చు. కోపపడుడి కానీ పాపము చేయకుడి అని. కోపం వస్తుంది సహజంగా, మనిషి అన్నాక ఎవరికైనా కోపం వస్తుంది. ఎంత పెద్ద సేవకులైనా కావచ్చు, దేవుడికే వచ్చింది కోపం. ఎక్కడొచ్చింది చెప్పండి? యేసయ్య కోపం వచ్చిందా? మందిరం పాడు చేసేటప్పుడు కోపం వచ్చింది. మన దేహం అనే ఆలయాన్ని పాడు చేస్తే దేవుడికి కోపం వస్తుంది. మందిరం పాడు చేశాడా? ఎవరు? గులను రోకులను అన్నీ అమ్ముతున్నారు అక్కడ మందిరంలో పెట్టేసి వ్యాపారపు ఇల్లుగా చేసేసారు. నా మందిరమును వ్యాపారపు ఇల్లుగా చేసేసారా మీరని ఒక కొరడా తీసుకొని మొత్తాన్ని చేయించేశాడు. కొరడా తీసుకొని కొట్టి పడేశాడు, మొత్తాన్ని దొర్లించేశాడు రోకలన్నిటిని. ఎందుకు కోపడ్డాడంటే అక్కడ మందిరాన్ని పాడు చేస్తున్నారని. మన దేహం అనేటువంటి మందిరమును మనం పాడు చేస్తే ఊరుకుంటాడు దేవుడు? కల్మషంతో, అసూయతో, ద్వేషంతో, పగతో, ఇంకా అసహ్యమైనవి అపవిత్రమైన వాటిని మన మందిరంలో ఉంచితే మన దేహంలో అధ్యాయము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం.
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు,
మీరు దేవుని ఆలయమై ఉన్నారని,
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా?
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా? చూడండి,
ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల
ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల
దేవుడు వానిని పాడు చేయును.
దేవుడు వానిని పాడు చేయను.
దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరే ఆ ఆలయమై ఉన్నారు.
దేవుని ఆలయం, అమ్మాయి చూడండి, దేవుని ఆలయము పరిశుద్ధమైనది, మీరే ఆలయమై ఉన్నారు. ఆయన మా ఆత్మ మనలో ఉంది, కదులుచున్నటువంటి ఆలయం మనం, జీవము కలిగినటువంటి ఆలయం మనం. కనుక మీలో దేవుని ఆత్మ నివసించున్నాడని మీరు ఎరుగరా అంటున్నాడు. ఏమన్నాడు? మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా?
దేవుని ఆత్మ మీలో మీరెరుగరా?
ఎరుగుతున్నారా? ఎరుగుతున్నారా? దేవుని ఆలయమై మనం ఉన్నామని, దేవుని ఆలయంలో ఆయన పరిశుద్ధాత్మ నివసించుచున్నాడని మనం ఎరగట్లేదు. అందుకని ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల నేను వానిని పాడు చేస్తాను. మనం కూడా వెనక్కి తగ్గం. ఎందుకంటే దేవాలయం పాడు చేసినప్పుడు ఆయన కోపం వచ్చింది. ఆయన దేవాలయము పరిశుద్ధమైనటువంటి దేవాలయముగా ఉండాలని ఆయన కోరుకున్నాడు. అలాగే ఈ జీవము కలిగినటువంటి దేవాలయము, ఈ జీవము కలిగినటువంటి ఆలయమైనటువంటి మనము కూడా పరిశుద్ధముగా ఉండాలని ఆయన కోరుకున్నాడు. ఈ ఆలయాన్ని ఎవడైనా పాడు చేస్తే నేను ఒప్పుకోను. అంటే ఏం పాడు చేస్తున్నాము మేము? మేమేం ఘోరాలు నేరాలు చేస్తాము? అంత తప్పులు నేరాలు ఏం అవసరం లేదు. పెద్ద పెద్ద ఘోరాలు నేరాలు అవసరం లేదు. చిన్న చిన్న అసూయలు, చిన్న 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 చిన్నవే అవన్నీ పెట్టుకొని మనం ఎట్లాగా బలలో చేయాలి? ఒకరంటే ఒకరు ఒక పక్కన కూర్చున్న వ్యక్తితో సమాధానం లేకపోతే, మన తోటి సహోదరుల మీద సమాధానం లేకుండా మనం ఎలా బలలో చేవేస్తాం? మన బలలో చేవేసేటప్పుడు ప్రతి ఒక్క బిడ్డతో మనము సమాధానం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. 23వ వచనం చదువు. కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణ అర్పించుట నీకు జ్ఞాపకము వచ్చిన ఎడల అక్కడ బలిపీఠము ఎదుటనే నీ అర్పణను విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడము. అటు తర్వాత వచ్చి నీ అర్పణను అర్పించు. నీ ప్రతివాదితో నీవును త్రోవలో ఉండగానే త్వరగా వారితో సమాధాన పడుము. లేని ఎడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతి నిన్ను కొంట్రౌకి, అతడు చెరసాలలో నిన్ను వేస్తాడు. అంతటా నీవు చెరసాలలో వేయబడుతున్నా. కడపటి కాసు చెల్లించే వరకు నిశ్చయముగా నీవు బయటకు రాలేవు, రాలేవని నిశ్చయముగా నేను చెప్పుచున్నానని చెప్తాను. అంటే ఏంటంటే ఇక్కడ నీ సహోదరునితో నువ్వు సమాధానం, ఎవరి మీద నువ్వు బలి అర్పించుచున్నప్పుడు, అంటే నువ్వు ప్రార్థన చేసేటప్పుడు, అమ్మా చూడండి, నువ్వు ఒక ప్రార్థన అనేది నువ్వు చేస్తున్నప్పుడు నీకు నీ సహోదరుని మీద ఏదైనా విరోధన భావం ఉందని నీకు గనక తెలిసినట్లయితే, అది జ్ఞాపకం వచ్చినట్లయితే నువ్వు వెళ్ళి ఏం చేయాలి? నీ సహోదరుని మీద ముందు వెళ్ళి సమాధానం, నీ అర్పణ అక్కడ విడిచిపెట్టి, నీ ప్రార్థన అక్కడ విడిచిపెట్టి నీ సహోదరునితో నువ్వు మొదట వెళ్ళి సమాధాన పడిరా. ఆ తర్వాత అప్పుడు వచ్చి నువ్వు నీ అర్పణ అర్పించు అని చెప్పాడా? చెప్పడా లేదా చెప్పండి. మరి ఎంతమంది పైన మనకి విరోధం ఉందో, ఎంతమంది పైన మనం తగ్గించుకోవాలి. ఒకరినొకరు ప్రేమ కలిగి ఉన్న మన సహోదరులు మనం అందరం కూడా క్రీస్తు యొక్క శరీరమై ఉన్నటువంటి వారు. ఏమై ఉన్నాము? సహోదరులు ఐక్యతతో నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని కీర్తనలో 33వ కీర్తనలో మొదటి వచనం చెప్తాం. సహోదరులు ఐక్యత కలిగి ఉండాలంటున్నాడు. సహోదరులు అందరము మనం ఒక తండ్రి బిడ్డలు, తల్లి బిడ్డలం కాకపోయినా ఒక తండ్రి బిడ్డలు. ఒక తండ్రి ఎవరు? మన తండ్రి యేసయ్య. యేసయ్య బిడ్డలం కనుక మనకందరికీ తండ్రి ఒక్కడే కనుక మనం అందరము సహోదరులుగా ఒకరికొకరు ఐక్యత కలిగి ఉందుముగాక. ఆమేన్. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది అహరోను తల మీదుగా పోయబడి అతని గడ్డం మీదుగా కారి అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలం వలె ఉండును. సియోన్లో హెర్మోను మంచు వలె. అది చేస్తే ఒక్కరు కూడా మీరు ఫిల్టర్ వేస్తే మనం ఒక్కరు కూడా ఇక్కడ ఉండడానికి లేకుండా పోతుంది అన్నమాట. అందుకని మనము దేవుని ఆజ్ఞలు మనము కరెక్ట్గా పాటించగలిగితే దేవుని యొక్క గొప్ప దీవెనలు మనము పొందుకుందాము గాక. ఆమేన్. యాకోబు ఏం చేశాడు ఇక్కడ చెప్పండి? యాకోబు ఏం చేశాడు? తొందరపాటుతో నోటి మాట పలికేశాడు. తొందరతో పాటుతనంతో పలికేశాడా? పలికితే ఏమైంది అక్కడ?
భార్య చనిపోయింది. తన నోటి మాట అక్కడ నెరవేర్చబడింది. అందుకని మన నాలుకతో పలికే ప్రతి మాట కూడా జాగ్రత్తగా, మన నాలుకతో పలికిన ప్రతి మాట తీర్పులోకి వెళ్తాం మనం. యెఫ్తా గురించి కూడా ఒక మాట 14వ అధ్యాయం, 11వ అధ్యాయము 31 వచనం చదవండి. అప్పుడు యెఫ్తా యెహోవాకు మ్రొక్కుకొనెను, ఎట్లనగా నీవు నా చేతికి అమ్మోనీయులను నిశ్చయముగా అప్పగించిన యెడల నేను అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంట ద్వారము నుండి బయలుదేరి వచ్చునదేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమగును, మరియు దహన బలిగా దాన్ని నేను అర్పించెదన. నేను ఏమని మొక్కుబడి చేశాడు యెఫ్తా? నేను అమ్మోనీయుల మీద జయం పొందుకొని నా ఇంటికి వచ్చినప్పుడు నా ఇంటి ద్వార బంధము నుండి ఏదైతే మొదటగా నాకు ఎదురు వస్తుందో దాన్ని నేను మొక్కుబడి చేసుకుంటున్నాను. దాన్ని నా దేవునికి యెహోవాకు అర్పణగా అర్పించేస్తా, దహన బలిగా. అంటే దహన బలి అంటే దేవునికి వధించేదిగా, దేవునికి సమర్పించేసేదిగా అని మొక్కుబడి చేసుకున్నాడంట. ఆయన ఏమనుకున్నాడు? ఆయన ఇంట్లో నుంచి ఏ కుక్కో నక్కో గొర్రెో మేక వచ్చిందనుకున్నాడేమో. ఆయన ఇంట్లో మరి అనేకమైనటువంటి ఇవి నుండి ఒకటి గొర్రె మేకలు నుండి ఏమో ఒకవేళ ఆయన ఏమనుకున్నాడంటే ఏదో ఒకటి జంతువు వస్తే దాన్ని సమర్పించేద్దాంలే అనుకుని ఉంటాడు. అనుకున్నది ఏమైంది లాస్ట్? ఇప్పుడు ఆయన అమ్మోనీయుల మీద యుద్ధం చేసి ఆయన జయముతో వస్తున్నాడని కుమార్తె ఏం చేసిందంటే సంతోషముతో నాట్యం ఆడుతూ గంతులు వేస్తూ ఆమె గుమ్మములో నుంచి బయటకు వచ్చిందంట. ఆయన ఇంటి గుమ్మములో నుండి బయటకు వస్తున్నప్పుడు, అయ్యో నా కుమార్తె నీకు ఎంత బాధ ఎందుకు అని చెప్పినాం. ఒక్కసారి 34 చూడండి. యెఫ్తా మిస్పాలో ఉన్నటువంటి తన ఇంటికి వచ్చినప్పుడు అతని కుమార్తె తంబురతోనూ నాట్యముతోనూ బయలుదేరి అతన్ని ఎదుర్కొనెను. ఆమె గాక అతనికి మగ సంతానమే కానీ ఆడ సంతానమే కానీ లేదు. ఆయనకుంది ఒక్కగాని ఒక్క కుమార్తె, మగ సంతానం కానీ ఆడ సంతానం కానీ ఆమె గాక ఇంకెవ్వరూ లేరంట. తర్వాత కాబట్టి అతడు ఆమెను చూచి తన బట్టలు చింపుకొని, అయ్యో నా కుమారి, నీవు నన్ను బహుగా కృంగజేసితివి, నీవు నన్ను తల్లడింప చేయు వారిలో ఒక్కటివైతివి. నేను యెహోవాకు మాట ఇచ్చినాను గనక వెనుక తీయలేను గనక వెనుక తీయలేననగా. యెహోవాకు మాట ఇచ్చాడంట. యెహోవా దగ్గర ఒక తీర్మానం చేసుకున్నాడు, ఒక మొక్కుబడి చేసుకున్నాడు ఆయన.
ఏమని? ఎవరైతే నా గుమ్మములో గుండా నేను ఈ అమ్మోనీయుల పని యుద్ధం చేసి ఇంటికి వచ్చినప్పుడు ఎవరైతే గుమ్మంలో నుంచి వస్తారో వాళ్ళని నీకు అర్పించేస్తానని చెప్పేశాడు ఆయన. చెప్పిన తర్వాత మాట వెనక్కి తీసుకోవడానికి ఉందా అవకాశం? దేవుడి దగ్గర చెప్పాడు, మనుషుల దగ్గర ఎక్కడా చెప్పలేదు. మనం కూడా దేవుడి దగ్గర చాలా వాగ్దానాలు చేసుకుని ఉంటాం, చాలా వాగ్దానాలు చేసుకుంటాం మనం. ఏమని వాగ్దానాలు చేస్తాము? నేను క్రమం తప్పకుండా శనివారం ప్రార్థనకు వెళ్తాను, శుక్రవారం ప్రార్థనకు వెళ్తాను, ఆదివారం ఒక్క వారం కూడా తప్పిపోకుండా నేను ప్రార్థనలో ఉంటాను. నేను ఒక్క వారం కూడా దగ్గర ఎన్నిసార్లు చేశాను తీర్మానం చెప్పండి? పాస్టర్ గారు కాదు, దేవుని సన్నిధిలో దేవుని ఎదుట ఎన్నిసార్లు తీర్మానం చేసి తప్పిపోయారు. ఎన్నిసార్లు పాస్టర్ గారు చేతులు పైకి ఎత్తించారు. ఏమనంటే నేను ఇక్కడ నుంచి సీరియల్ చూడను అని, సినిమాలు చూడను అని ఎన్నిసార్లు చెప్పాడు. అయినప్పటికీ కూడా ఆ మాట మీద మనం నిలబడలేదు. కానీ యెఫ్తా మాట ఇచ్చాడంట, దేవుడి దగ్గర మొక్కుబడి చేసుకున్నాడు. ఏం చేశాడు? ఆ మాట నెరవేర్చాడు. నెరవేర్చాడు. ఏం చేశాడంటే, మనం కూడా ఎన్నిసార్లు తీర్మానం చేసుకుంటాం, మొక్కుబడి చేసుకొని నేను మందిరానికి ఇది ఇస్తాను, నేను అది ఇస్తాను, నాకు ఆ డబ్బు వస్తే అది చేస్తాను, ఇది చేస్తాను, ఎన్ని తీర్మానాలు చేసుకుంటాము, ఎన్ని మొక్కుబడులు మొక్కుకుంటామో అన్నీ మర్చిపోతాం, అన్నీ ఆలస్యం చేస్తాం. అందుకని ప్రసంగి గ్రంథంలో 5వ అధ్యాయం 4వ వచనంలో ఏమన్నాడంటే, నువ్వు మొక్కుకొనుట కంటే మొక్కుకొన్నది చెల్లించకపోవటం, మొక్కుకొని మొక్కుకొన్నది చెల్లించకపోవటం కంటే మొక్కుకోకుండా ఉండటం మేలు అన్నాడు దేవుడు. మీరు రాసుకొని చదవండి తర్వాత. మొక్కుకొని పోవటమే మేలు మీకు, ఎందుకంటే మొక్కుకొని మీరు చెల్లించకపోవటం కంటే, ఎందుకంటే నీ శరీరానికి హాని కలుగజేసే పని నువ్వు చేసుకోకూడదు నాలుకతో అని అంటున్నాడు. నువ్వు నాలుకతో పలికే ప్రతి మాట నీ శరీరానికి బాధ కలుగు చేస్తుందంట. నాలుక మాట్లాడి లోపలికి వెళ్ళిపోతుందంట, దెబ్బ దేనికి పడతాయి? దేనికి పడతాయి చెప్పండి? తొందరపాటు దాంతో భార్య ఏదైనా అందనుకోండి, భర్తది ఎక్కడ కొడతాడు? వీపు మీద కొడతాడు. అందుకని మనం తొందరపాటుతనంతో ఏదైతే మాట్లాడతామో వాటన్నింటినీ కూడా శరీరానికి హాని కలుగ చేసుకుంటాం. అందుకని ఏమంటాడంటే, మనం మొక్కుకునే మొక్కుబడులు ఎప్పుడు కూడా తొందరపాటుతనంతో మనం చెల్లించలేనివి ఏది కూడా మొక్కుకోకూడదు. చెల్లించగలుగుతాము, తప్పకుండా అది నెరవేర్చుతాను అంటేనే మొక్కుకో. అంతేగాని తొందరపాటుతనంతో ఏది పడితే అది మొక్కుకొని తీర్చకపోయేవనుకో అది మన శాపములు కూడా తెచ్చేదిగా ఉంటుంది. దేవుడు వాక్యం చెప్తాడు. అందుకని కుమార్తె అంత ఒక్క మాట చదవండి ఒకసారి. 36వ వచనం చూస్తే న్యాయాధిపతులు 11:36లో, ఆమె నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చింటివా, నీ నోటి నుండి బయలుదేరిన మాట చొప్పున నాకు చేయుము, యెహోవా నీ శత్రువులైన అమ్మోనీయుల మీద పగ తీర్చుకొని ఉన్నాడని అతనితో అనెను. మరియు ఆమె నా కొరకు చేయవలసింది ఏదనగా రెండు 2 నెలల వరకు నన్ను విడువుము, నేను నా చెలికత్తెలు పోయి కొండ మీద ఉండి నా కన్యత్వమును గురించి ప్రలాపించదని తండ్రితో చెప్పగా అతడు పొమ్మని చెప్పి 2 నెలల వరకు ఆమెను పోనిచ్చాను కనుక ఆమె తన చెలికత్తెలతో కూడా పోయి కొండ మీద తన కన్యత్వమును గురించి ప్రలాపించను. ఆ 2 నెలల తర్వాత ఆమె వచ్చి తన తండ్రికి దగ్గర సమర్పించేసింది. ఆమె ఎవరు? చిన్న పిల్ల కాదు, కన్యక, యవ్వనస్తురాలు, మేజర్. మాకు స్వతంత్రం ఉంది, మేమేమైనా చేయగలుగుతాం, మా అంతటా మేము చేసుకోగలుగుతాం ఏదైనా అనడానికి కాదు అనలేదు ఆమె. ఏమన్నా చెప్పండి? తండ్రి వాగ్దానం చేశాడు దేవుడి దగ్గర, ఆ తండ్రి మాటకు లోబడాలి అని చెప్పేసి దేవుడి మాటకు విధేయత చూపింది ఆమె. కన్యకైనటువంటి కుమార్తె దేవుని దగ్గరికి పర్వతం మీదకి వెళ్ళిపోయి 2 నెలల్లో ప్రలాపించి దేవుని దగ్గర ప్రార్థించుకొని దేవుడికి సమర్పించుకొని ప్రార్థనా పూర్వకంగా బలిపీఠం మీద ఆయన అర్పణగా అర్పించబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అందుకని యెఫ్తా ఒక మొక్కుబడి చేశాడు, దానిని చెల్లించాడా? నా కుమార్తె కదా వచ్చింది, నేనే మేక పిల్ల గొర్రె పిల్ల వస్తే ఇద్దాం అనుకున్నాను, నా కుమార్తె నేను ఎలా ఇస్తాను అనుకోలేదు. ఆయన కుమార్తెని ఇచ్చేసాడు బలిగా. అబ్రహాము తన కుమారుని బలిగా ఇమ్మన్నాడు ఇస్సాకుని. ఏం చేశాడు ఆయన? ఆయన దేవుని దగ్గర ఏం మాట్లాడాలి, ఎదురు మాట్లాడాల. కుమారుని ఏమంటే ఇచ్చేశాడు. కుమారుని బలిపీఠం మీద పెట్టాడు, రాళ్ళు పేర్చాడు, బలిపీఠానికి కట్టెలు పేర్చాడు, కుమారుని పెట్టాడు, కత్తి ఎత్తేసాడు. కత్తి ఎత్తగానే అబ్రహాము ఆగు అన్నాడు. ఆది కాండంలో ఈ మాటలని చెప్పేసుకున్నాం, అయిపోయింది. రాని వాళ్ళకి కొత్తగా ఉంటుంది. అందుకని అప్పుడు ఎప్పుడైతే ఆ కత్తి ఎత్తాడు ఆయన అర్పణ అర్పించేసినట్టే. ఇంకా ఆ కత్తి ఎత్తింది వేసేసేవాడే. దేవుడు ఎప్పుడైతే మాట్లాడాడో ఆ కత్తి దించాడు. అబ్రహాములో కత్తి దించు, ఆ పొదలో ఉన్నటువంటి గొర్రె పిల్లను తీసుకొని వచ్చి ఆ గొర్రె పొట్టేలును అర్పించమని చెప్పినప్పుడు ఆ కుమారుడు ప్రతిగా ఆ గొర్రె పిల్లను అర్పించాడు. కుమారుని ఇవ్వడానికి వెనుక తీయలా, మొక్కుబడి చేసిన నెరవేర్చాడు. దేవుడు వాగ్దానం ఇచ్చాడు, వాడు చెప్పాడు దేవుడు ఒక నిబంధన ఏమని, నీ కుమారుని ఇమ్మన్నాడంటే ఇచ్చేశాడు. మనం డబ్బులు దేవుడికి ఇచ్చే విషయంలో దేవుడికి ఇస్తే ఆయన నాకు విస్తారముగా ఇస్తాడని తెలుసు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్పాడా విస్తారంగా ఇస్తానని? చెప్పాడు. ఆకాశ నక్షత్రముల కంటే, ఇసుక రేణువుల కంటే నేను విస్తారమైన సంతానంగా నేను నీకు ఇస్తానని వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన సమర్థుడని విశ్వాసంతో నమ్మి ఆయన చెప్పాడు అంటే చెప్పాడంటే, ఇవ్వాలంటే ఇచ్చేయాలని చెప్పేసి ఆ అర్పణ అర్పించేశాడు. కుమారుని అర్పణగా అర్పించేశాడు. మన బిడ్డల సేవకు ఇవ్వాలంటే మనకి ఎంత బాధ.
ఒక అమ్మాయితో దేవుడు సేవకుడు చెప్పారు, ఏమనంటే, అమ్మ నీకు మొదటిగా పుట్టిన బిడ్డని దేవునికి సేవకు సమర్పించాలి అని చెప్పారు. చెప్తే ఒక్కొక్కరికి ఆలోచిస్తారు, అమ్మో దేవునికి సమర్పించడం అంటే చంపేయాలా? చంపేయడం కాదు, దేవునికి అర్పణగా అర్పించేసుకోవాలి, వదిలేసేయాలి నువ్వు వాళ్ళ దేవునికి ఇచ్చేసేయాలి. మన బిడ్డల్ని పెద్ద పెద్ద ఇంజనీర్లు చేయాలని, లేకపోతే డాక్టర్లు చేయాలని, పెద్ద పెద్ద సైంటిస్టులు చేయాలని ఆలోచిస్తాం. కానీ దేవునికి సేవకి ఇద్దామని ఎవరైనా ఒప్పుకుంటారా? దేవునికి ఇద్దామని ఎవరైనా ఒప్పుకుంటారా? మన ప్రథమ ఫలంగా మొదట పుట్టిన బిడ్డ, మొదటి సంతానము ప్రథమ ఫలం దేవుడిది అని దేవుడికి ఎప్పుడైనా ఇచ్చారా? మనకి ఏదైనా మన ఇంట్లో ఉన్నది మొదటిగా ఏదైనా దేవునికి ఇవ్వాలంటే ఎంత కష్టమో మనకి. కానీ అబ్రహాము దేవునికి ఇవ్వటానికి వెనుక తీయలేదు, తన కుమారుని సైతం వేయటానికి వెనుక తీయలేదు ఆయన. యెఫ్తా తన కుమార్తెని సైతం, ఏకైక కుమార్తె, మగది కానీ ఆడది కానీ ఎవరు కూడా లేరు ఆమెకి, ఆయన ఆ ఒక్క కన్యక తప్ప, ఆ కుమార్తె తప్ప. అలాంటి ఆ కుమార్తెని ఇవ్వడానికి కూడా వెనుక తీయలేదు ఆయన. మొక్కుబడి చేశాడు, దాన్ని చెల్లించేశాడు. తప్పకుండా మనం కూడా మొక్కుబడి చేస్తాము, మొక్కుబడి అని చెల్లించుకునే వారంగా ఉండాలి. యోబు మొక్కుబడి చేశాడు. ఏమని? తన కళ్ళుతో నిబంధన చేసుకున్నాడంట. ఏమని? నా కళ్ళతో నేను కన్యకను ఎలాగో చూడగలుగుతాను, చూడకూడదు అనుకున్నాడు. అపవిత్రంగా నేను ఏ స్త్రీని చూడకూడదు అనుకున్నాడు. నిబంధన చేసుకున్నట్టుగానే ఆయన పాటించాడు నిబంధన. ఎట్లా పడితే అలా స్త్రీలను, పురుషులు, పురుషులు స్త్రీలు, ఫోన్లు, టీవీలో భయంకరమైనటువంటి చిత్రాలు, సీరియల్స్, సినిమాలు, అనేకమైనటువంటి అపవిత్రమైనటువంటి వాటిని చూసి మన హృదయంలో చేర్చుకొని అనుభవించి దాని ఏంటంటే దెయ్యాలు వచ్చి కూర్చుంటుంది. అపవిత్రమైనది వస్తే ఏమవుతుంది? అపవిత్ర ఆత్మ వచ్చి కూర్చుంటుంది. మనలో నీ హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడు. నువ్వు హృదయం వాక్యంతో నింపుకో, దేవుని వాక్యంతో నింపుకున్నావు అనుకో, జీవము కలిగినటువంటి మాటలతో నింపుకున్నావు అనుకో, వాక్యం చదువుతూ వింటూ దాన్ని చదువుతూ దాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు దేవుని వాక్యం నీ హృదయంలో నింపబడితే అవే బయటకు వస్తాయి నీలో నుంచి. అపవిత్రమైనవి ఎందుకు వస్తాయి? నోట్లో నుంచి బూతులు ఎందుకు వస్తాయి? సరసోస్తులు ఎందుకు వస్తాయి? చతుర్లు ఎందుకు వస్తాయి? అపవిత్రమైన మాటలు, చెడ్డ చెడ్డ మాటలు, ఒకరిని దూషించే మాటలు, కత్తిపోటు వంటి మాటలు, ఇవన్నీ రావు. మన నోటితో, మన నోరు హృదయం నిండిన దాన్ని బట్టే నోరు మనలో నుంచి మాట్లాడుతుంది, మన నోరు మాట్లాడుతుంది. మన హృదయంలో ఏది నింపుకుంటామో అదే బయటికి పొర్లుతుంది. విశ్వసించు వాని యొక్క కడుపులో నుండి జీవ జలపు నదులు పొంగి పొర్లి పారుతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అందుకని నువ్వు విశ్వసిస్తే దేవుని మాటను కనుక, దేవుని వాగ్దానమును కనుక, ఈ రోజు దేవునికి ఏ వాగ్దానం ఇచ్చాడో ఆ వాగ్దానం కనుక నువ్వు విశ్వసిస్తే, ఈ వాగ్దానం తప్పకుండా నా జీవితంలో దేవుడు నెరవేరుస్తాడని నమ్మితే తప్పకుండా దేవుని జీవితంలో ఆ వాగ్దానం నెరవేర్చబడును గాక. ఆ విధంగా నువ్వు మొక్కుబడి ఏదైతే దేవుని దగ్గర చేసుకుంటున్నావో, ఏ మొక్కుబడి చేసుకుంటున్నావో, ఏదైతే నేను చూడకూడదు, ఏదైతే నేను చేయాలనుకుంటున్నానో అది చేయలేకపోతున్నాను, వాక్యం ప్రతిరోజు 5 అధ్యాయాలు చదవాలి అని నిబంధన చేసుకో, దేవుని దగ్గర దాన్ని పాటించు, దాని ప్రకారం నడుచుకో. అప్పుడు తప్పకుండా దేవుని జీవితంలో అద్భుతమైన కార్యము జరిగించును గాక. ఆశ్చర్యమైన కార్యము దేవుని జీవితంలో జరిగించును గాక. దేవుడు తప్పకుండా నిన్ను బహుబలంగా ఆశీర్వదించి దీవించి బలపరచును గాక.